హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా మనకి బతుకమ్మ, దసరా ఫెస్టివల్స్ అయితే రాబోతున్నాయి కదా, మనకు కావాల్సినటువంటి పట్టు చీరలైనా కూడా, Fancy Sarees అయినా కూడా ఈరోజు స్పెషల్గా చూపించబోతున్నాను. అన్ని కూడా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, మంచి మంచి ఆఫర్స్లో కూడా ఉన్నాయి. ఇంకా ఎప్పటిలాగే ఒక్క చీర కావాలి అన్నా కూడా షిప్పింగ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అసలు ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో ఒకసారి అయితే తెలుసుకుందాం.
హాయ్ మా.
Hello sir,
hi అండి, అందరికి నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ మార్కెట్ అందులో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్లో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది కందూలి సిల్క్ మా. ఇది కొత్తగా వచ్చిన వెరైటీ.
ఓకే, ఫ్యాబ్రిక్
చిన్న కంచి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి కలంకారీ ప్రింట్ కూడా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ వెరైటీ వస్తుంది. ప్రింట్ కాదు ఇది, వీవింగే.
వీవింగ్ లోనే బాగుంది చూడండి.
పై బార్డర్ కూడా చిన్న బార్డర్ ఉంటుంది,
పళ్ళు
గ్రాండ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఎట్లా
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్కి two saris
combo offer fourteen hundred రూపీస్కి టూ శారీస్ అండి.
combo offer. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది.
ఓకే, ఇట్లా బార్డర్స్ చూసారా ఎంత బాగున్నాయో.
చూడండి,
ఇక్కడ డిజైన్ మారింది. ఇది చెక్స్ ప్యాటర్న్ సేమ్, చెక్స్ సేమే కదా సార్ ఇవన్నీ?
ఆ డిజైన్ చేంజ్ మా ఇది చూడండి,
బార్డర్స్ మారాయి,
చెక్స్ వెరైటీ బార్డర్స్ అన్ని చేంజ్ అవుతుంది.
చాలా బాగున్నాయి.
మార్కెట్లో ట్రెండీ వెరైటీ మా. సింగిల్ శారీ థౌజండ్ రూపీస్ అమ్ముతున్నారు. నేను ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ ఇస్తున్నాను మా. చూడండి,
ఇట్లా మనకి డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఏవైనా రెండు శారీస్ తీసుకోవడం ఈజీ అవుతుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా
ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్లో మా. ఇది చిన్న కంచి
semi dola silk black and చెప్పండి.
బ్లాక్ కలర్ కాంబినేషన్, మెంతి ఎల్లో వస్తుందమ్మా. కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందమ్మా.
ఓకే, ఓకే,
చూడండి, పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్రింట్ వచ్చేసి మనకి ఎల్లో వస్తుందమ్మా.
కొంచెం డార్క్ షేడ్ తీసుకొని ఇట్లా ఎల్లో మ్యాచింగ్లో
ఇది single colour single design sari ఇది. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి ఇది. ఇది కూడా మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను.
బాగున్నాయి.
థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
చూసారా, ఇందాక ఫోర్టీన్ హండ్రెడ్కి టూ అంటే ఇది నేను థర్టీన్ థర్టీన్ హండ్రెడ్కి సింగిల్ అనుకున్నా. థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అంట. డిజైన్స్ చాలానే వచ్చాయండి ఇందులో కూడా.
ఇలా కలంకారీ వచ్చేసి చూడండి,
మనకి
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ వెరైటీ మా, గోల్డ్ జరీతో వస్తుంది ఇది. చూడండి చూడండి,
ఈ బార్డర్స్ కూడా బాగున్నాయి చూడండి. ఇదంతా చెక్స్.
చెక్స్ వెరైటీ వస్తుంది మా. చూడండి
ఏవైనా రెండు చీరలు మీరు సెలెక్ట్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి.
యాక్షన్ చూడండి,
అండ్ ఇది బెస్ట్ ఆఫర్.
థర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్. నెక్స్ట్ వెరైటీ మాది చందేరి సిల్క్ మా ఇది. కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది విత్ బ్రోకెట్ డిజైన్. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్, చిన్న బార్డర్, పళ్ళు వస్తుంది థ్రెడ్ వీవింగ్తో. బ్లౌజ్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో వస్తుంది బ్లౌజ్.
ఓకే,
ఇది కూడా మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్ మా.
ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్.
టూ శారీస్ టూ శారీస్ మ్యాండేటరీగా టూ శారీస్ అని తీసుకోవాల్సి ఉంటుంది. లేదనుకుంటే ఈ వీడియోలో ఎనీ అదర్ వన్ శారీ తీసుకుంటే మీకు ఈ కాంబో ఆఫర్ అనేది.
ఓకే, బాగున్నాయి చూడండి. అంటే కొన్ని
ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది దీంట్లో.
ఆహా ఫోర్ కలర్స్ మాత్రమే ఉంటాయి. ట్వెల్వ్ హండ్రెడ్కి two saris.
Twelve hundred two saris. Next variety ఇది సెమీ గద్వాల్లో మనకి మునియా బాట్ వచ్చేసి చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ బుట్టా వెరైటీ వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, శారీ లైట్ వెయిట్ వస్తుంది మా. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేపాటికి చూడండి జాల్ వేవింగ్తో వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేసి
ఇది సో బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంది, రెడ్ అండ్ గ్రీన్.
చాలా గ్రాండ్. దీంట్లో
అలాగే ఇంకో కలర్ చూడండి ఎంత బాగుందో,
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ మా.
గ్రేకి. ఆహా
టూ శారీస్ తీసుకుంటే ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ అయితే లెవెన్ హండ్రెడ్.
ఓకే, ఆహా ఒక్క చీర తీసుకుంటే మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
చూడండి
అదే రెండు చీరలు తీసుకుంటే టూ థౌజండ్ రూపీస్లో ప్రైస్ తగ్గుతుంది.
టూ థౌజండ్.
అట్లాగా మనకి టూ హండ్రెడ్ సేవ్ అయినట్టే కదా.
చూడండి
సో రెండు చీరలు తీసుకుంటే టూ థౌజండ్ రూపీస్కి వచ్చేస్తాయి.
చూడండి మనకి చెక్స్ వెరైటీ కూడా వస్తుంది.
బాగున్నాయి డిజైన్స్.
చూడండి, మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీస్లో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు మా. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చూసుకోవచ్చు. మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు sale చేస్తున్నారు.
ఆహా
టూ థౌజండ్కి మనం టూ శారీస్ ఇస్తున్నాం.
టూ
సింగిల్ శారీ అయితే లెవెన్ హండ్రెడ్. ఇది వచ్చేసి కథాన్ మా, సెమీ కథాన్ వస్తుంది బనారస్లో.
చూద్దాం ఇంకా.
చూడండి
సెమీ కతాన్ కలర్ అంటే మంచిగా రెగ్యులర్ కలర్ కాకుండా బాగుంది చూడండి.
మంచి డిఫరెంట్.
లైట్ ఆరెంజ్ షేడ్లో అట్లా ఉంది. Red same border,
two sides కూడా same border, మనకి మీనాకరీ కూడా వస్తుందమ్మా. చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్ brocade brocade design ఇట్లా.
బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ colour కాంబినేషన్లో బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా. చూడండి చాలా రిచ్లో ఉంటుంది సారీ ఇది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ మా.
ఫోర్టీన్ ఫిఫ్టీ
చూడండి దీంట్లో
చాలా గ్రాండ్గా ఉంటాయండి.
దీంట్లో కూడా మనకు ఒక ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది.
ఏదైనా
ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఫంక్షన్స్కి అట్లా బాగుంటాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ మా ఇది.
బనారస్ ఫ్యాన్సీ.
చూడండి సిల్వర్ జరీతో మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ శారీ ఇది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుట్ట వెరైటీ వస్తుంది.
లైట్ వెయిట్ ఉంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే, single sari
Thousand rupees.
Thousand rupees. ఇది ఒక డిజైన్,
ఇవి కూడా సేమ్ ప్రైస్లో.
సేమ్ ప్రైస్లోనే ఇవన్నీ కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్. మన బుట్ట వెరైటీ అయినా బ్రోకెట్ డిజైన్ అయినా ఆల్ ఓవర్ అయినా కూడా మనకు ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఫ్యాన్సీ వెరైటీ ఇది. మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింట్ వస్తుంది. ఇది కలంకారీ print లాగా చూడండి.
పిచ్ why ప్రింట్స్ కలంకారీ అట్లా బాగుంది.
పళ్ళు పార్ట్ ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది. చూడండి చూడండి వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇది బ్లౌజ్ అట్లా. ఇది బ్లాక్ అంటే డార్క్
బ్లాక్ మా ఇది చూడండి, ఇలా లీఫ్ డిజైన్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా, సింగిల్ శారీ.
సెవెన్ ఫిఫ్టీ అంటండి. బాగున్నాయి లైట్ వెయిట్లో.
చూడండి, ఇది ఒక బ్లాక్
అది ఇది క్లాత్ కూడా మెత్తగా సాఫ్ట్గా ఉంది.
మెత్తగా చూడండి. ఈ ప్రైస్లో కూడాను చూడండి, ఇట్లా లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇది ఒక డిజైన్. ఆ ఫ్యాబ్రిక్స్ వేరే వేరే ఉండి డిజైన్స్ కూడా వేరుగా ఉన్నాయి. ఇది చూడండి లెనిన్ అసలు ఇది లెనిన్ కలంకారీ.
లెనిన్ వస్తుందమ్మా.
ఇప్పుడు ఏవైనా సేమ్ ప్రైజే సెవెన్ ఫిఫ్టీ.
Same price only seven fifty మా. చూడండి, ఇది ఆఫీస్ వర్క్ కూడా చాలా బాగుంటాయమ్మా. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుందమ్మా. చూడండి, ఇవన్నీ కూడా వీవింగ్ కాదు, ప్రింటెడ్ శారీస్ మా ఇవి. చూడండి, ఇట్లా మనకి ఆర్గంజా వచ్చేస్తుంది. చూడండి,
బాగున్నాయి చూడండి ఇవి కూడా. ఇది ఆర్గంజా ఈ మెటీరియల్. ఇది మళ్ళీ వేరు హ్యాండ్లూమ్
చూడండి హ్యాండ్లూమ్ శారీస్ మాది.
ఇక్కత్. ఇక్కత్ మనకి అంటే సాఫ్ట్ చందేరి ఉంటుంది కదా దాంట్లో.
దాంట్లో వస్తుందమ్మా ఇది.
ఇది మళ్ళీ వేరండి.
చూడండి,
అన్నీ వచ్చాయి చూడండి. అంటే ఇప్పుడు
ఇది ఇది వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్స్ అన్నీ
అంటే ఈ ప్రైస్లో ఉన్న రేంజ్ అన్నీ నేను చూస్తున్నాము. చూడండి, ఇలా జార్జెట్ ఇది విత్ బాందిని వస్తుంది.
జార్జెట్
ఇట్లా వర్క్ శారీస్ కూడా
వర్క్ శారీస్ కూడా వచ్చాయి.
చూడండి,
Office wear, fancy wear, party wear అన్నీ కవర్ అయిపోయాయి.
అన్ని cover. Only seven fifty rupees మాత్రమేమా.
Seven fifty.
చూడండి చూడండి, ఇన్ని కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది glass Kota sarees with sequence work మా.
Okay. ఆహా, గ్లాస్ కోట వీవింగ్, సీక్వెన్స్ ఎంత బాగా ఇచ్చారు.
చూడండి సీక్వెన్స్ మా, సీక్వెన్స్ మా ఇది
ఇట్లా వీవింగ్లో సీక్వెన్స్ కూడా వచ్చాయి, ఏం మాత్రం తగలట్లే, బాగున్నాయి.
చూడండి. మనకి డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
మనకి బ్లౌజ్ కూడా చూడండి ఇలా వస్తుంది మా.
పళ్ళు బ్లౌజ్ అనేది ఇట్లా ఫ్లవర్ డిజైన్, చీర అంతా కూడా బాగుంది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయమ్మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేమ్మా.
Twelve hundred.
చూడండి దీంట్లో వచ్చేసి మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి క్లాస్ లుక్ ఉంటాయి ఇవి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అని క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. చూడండి సేమ్ ప్రైస్లోనే ఇది ఒక వెరైటీ. ఇప్పుడు వచ్చేసి మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది. మనకి బార్డర్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసి చూడండి.
బాగుందండి ఇది, క్వాలిటీ కూడా బాగుంది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ ఉంటుందమ్మా. చూడండి టూ షేడ్స్ కాంబినేషన్ ఇది. డార్క్ షేడ్ ఉంటుంది కింది భాగంలో, పై భాగం వచ్చేసి లైట్ షేడ్ వస్తుందమ్మా. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా చికెన్.
బ్లౌజ్ అయితే చికెన్ కర్రీ వర్క్.
వీటిలో కూడా చూడండి only thousand twelve hundred rupees మాత్రమే. చూడండి Twelve hundred
Twelve hundred. Okay. Shaded colours, dark light colours. Blouse అయితే ఇంకా అన్నిటికీ వైట్, చికెన్ కర్రీ వర్క్తో.
వైట్ వస్తుంది. చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. నెక్స్ట్ వెరైటీ మా ఇది లెనిన్ మా.
ఓకే.
చూడండి
లెనిన్లో చెక్స్ ప్యాటర్న్, గ్యాప్ బార్డర్ అది కూడా.
గ్యాప్ బార్డర్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి కలంకారీ వస్తుందమ్మా. చూడండి ఇలా
కాంబినేషన్ కూడా ఇట్లా డిఫరెంట్ తీసుకున్నారండి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమేమా.
థౌజండ్ రూపీస్ బాగుంది చూడండి.
చూడండి చూడండి
అఫీషియల్ పర్పస్ కావాలన్నా కూడా బాగుంటాయండి.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. చూడండి
అంటే ప్యాటర్న్స్ చూడండి, డిజైన్స్ అన్నీ వేరు వేరుగా ఇచ్చారు.
ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
కూడా బాగుంది.
ఇవన్నీ కూడా ఆఫీస్ వరకు చాలా బాగుంటాయి.
ఇది వీవింగ్లోనే అండి, ఇక్కడ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు.
ఇవి వీవింగ్లో వస్తుంది. చూడండి ఇలా టెంపుల్ బార్డర్ వచ్చేసి చూడండి
ఇది ఇక్కత్ ప్యాటర్న్ లాగా, గంగా జమున బార్డర్. ఒక్కొక్కటి ఒక్కొక్కలా వచ్చింది ఇది కూడా వీవింగ్లో.
చూడండి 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 ఇది వచ్చేసి మనకు వర్క్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్తో వస్తుందమ్మా. చూడండి ఇది ఒక design. Any sari only thousand rupees మాత్రమే. చూడండి ఇలా చూడండి
Thousand rupees.
Light weight ఉంటాయి, చాలా అఫిషియల్గా కూడా ఉంటాయి మా ఇవి. చూడండి చూడండి, థ్రెడ్ బూటా వచ్చేసి
చిన్న బార్డర్తో థ్రెడ్ బూట ఇచ్చారు.
చూడండి, ఇది వచ్చేసి మనకి చూడండి షిబోరి ప్రింట్ లాగా వచ్చేసి చూడండి, బార్డర్ మాత్రం
అలాగే ఈ చీర చెక్స్ ఇచ్చేసి ఇది చూడండి బార్డర్లో అంతా పల్లకి డిజైన్ రా సిల్క్లో ఇచ్చారు.
చూడండి
ఇది ఖాదీ
కాదు, ప్యూర్ లెనిన్ మా.
అండ్ ఇది కూడా ఖాదీలోనే గ్రేకి బ్లాక్.
చూడండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మా ఫ్యాన్సీ కోటమ్మా.
కోటాలో అండి, అసలు ఎంత బాగుందో కలర్ కానీ ఇక్కడ బార్డర్ కానీ చాలా గ్రాండ్గా బాగుంది సార్, చాలా బాగుంది.
చూడండి, మీనాకరీ వస్తుందమ్మా.
బార్డర్ అంతా మీనాకరీ,
పళ్ళు కూడా మనకి రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా.
ఇంకా గ్రాండ్గా ఉంది బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అమ్మా, తక్కువ ప్రైస్లో అమ్మా.
ఇంత తక్కువ ప్రైస్లో
అన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను.
జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీసే అంట.
చూడండి
మళ్ళీ ఇందులో డిజైన్స్ వచ్చాయి.
చూడండి, ఇది ఒక డిజైన్. దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇట్లా
Only eleven hundred. Next variety వచ్చేసి కోటమ్మ. ఇది కోటా శారీస్లో చూడండి,
ఇదంతా కూడా వీవింగ్లో అండి, అంటే కొంచెం థ్రెడ్ థ్రెడ్ వీవింగ్లోనే వచ్చింది, బాగుంది.
వీవింగ్ బార్డర్ కూడా మనకి సాటిన్ బార్డర్ వచ్చేసి చూడండి, థ్రెడ్ గ్రాండ్ పళ్ళు చూడండి, బ్లౌజ్ మా కాంట్రాస్ట్.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only thousand twenty five rupees మాత్రమే మా,
thousand twenty five.
Twenty five. చూడండి,
ఇందులో ఇక్కత్ ప్యాటర్న్
థ్రెడ్ వీవింగ్తోనే ఉంటుంది. చూడండి చూడండి, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, చాలా అఫిషియల్గా ఉంటాయి ఆఫీస్ వేర్కి. చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ కూడా ఉంటుంది మా ఫాలింగ్ మెటీరియల్ ఇది. చూడండి, only thousand twenty five rupees మాత్రమే. ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. షాప్ విజిట్ చేసారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు మా. మార్కెట్లో ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు sale చేస్తున్న వెరైటీ ఇది. చూడండి, మంచి కలర్ కాంబినేషన్
డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి.
చూడండి,
ఇవి కూడా అఫీషియల్ వేర్ పర్పస్ కావాలన్నా కూడా బాగుంటాయి. కలర్స్ కానీ ఇట్లా మెత్తగా థ్రెడ్ వీవింగ్తో నీట్గా వచ్చాయి.
only thousand twenty five. Next variety మా
Next చూద్దాం.
మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది, చినాన్ జార్జెట్ మా ఇది.
చూడండి
ఇదంతా కూడా వీవింగ్లోనండి. ఈ ఫ్లవర్ ఏదైతే చూస్తున్నామో వీవింగ్లోనే, బార్డర్లో కూడా అంతే. ఇట్లా చూడండి.
చూడండి క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. చూడండి పళ్ళు కూడా మీనాకరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే చూడండి ఇలా బుటా వెరైటీ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
సెల్ఫ్లో
ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand one hundred మా.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్.
మార్కెట్లో two thousand five hundred two thousand eight hundred వరకు sale చేస్తున్నారు. చూడండి చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి.
మంచి మంచి ఫాలింగ్లో ఉంటాయండి. అంటే క్లాత్ అదంతా కూడా ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ఆ వీవింగ్ ఏదైతే ఉందో అది బాగుంది, నీట్గా ఇచ్చారు. సడన్గా చూసేసరికి ప్రింట్స్ అనుకోవాలి, అంత సాఫ్ట్గా నీట్గా ఉంది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అన్నారు కదా.
వన్ హండ్రెడ్ మేడం. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా ఈ వెరైటీలో. నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి మంగళగిరి మా.
మంగళగిరి మంచి
చూడండి చిన్న కంచి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెర్ లైన్స్తో పాటు బుటా వెరైటీ వస్తుంది.
రాయల్ బ్లూకి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred మా.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే
ఫైవ్ హండ్రెడ్. చూడండి ప్లస్ శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ ఇది. చూడండి దీంట్లో కూడా బుటా వెరైటీ కూడా ఉంది. చూడండి ఇలా టెంపుల్ బార్డర్ వచ్చేసి only two thousand five hundred.
Two thousand five hundred.
చూడండి దీంట్లో వచ్చేసి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మా. నెక్స్ట్ వెరైటీ టిష్యూ పట్టు మా. సిల్వర్ జరీతో వస్తుంది Kanchi border. Sari middle part అంతా కూడా సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ప్లెయిన్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. మార్కెట్లో ఇది ట్రెండీ వెరైటీ. మార్కెట్లో త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్న వెరైటీ ఇది. చూడండి ఇవన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుందండి. చూడండి
మంచి లైట్ కలర్స్ ఉన్నాయి చూసారా.
చూడండి
నిజంగా అండి క్వాలిటీ అంటే మనం బయట కూడా ఇప్పుడు రెప్లికాస్ చాలా వస్తున్నాయి కదా, దాంతో అసలు పోల్చు పోల్చుకోని అవసరం లేదు, ఎందుకంటే ఇది ప్రీమియం క్వాలిటీ,
షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు.
ఈజీగా తెలిసిపోతుంది. అవును.
ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్కి ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి మాత్రం ఐడియా ఉంటుంది మన క్వాలిటీ గురించి.
చూడండి, దీంట్లో కూడా నేను కొన్ని కలర్స్ మాత్రం షేర్ చేస్తున్నాను. షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. చూడండి, ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఓకే, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పసిడి పట్టు శారీస్ మా.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి,
పసిడి పట్టు
మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది.
చాలా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. పై బార్డర్ కూడా చిన్న బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా.
బ్లౌజ్ ఇది.
చూడండి, ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only three thousand five hundred మా.
సో విన్నారు కదా ఆఫర్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
చూడండి,
సో ఈ ఆఫర్ కూడా అంటే అప్పుడు లైక్ శ్రావణంలోనో ఆఫర్ ఆషాఢంలోనో ఇచ్చారు ఒక్కసారి, మళ్ళీ ఇప్పుడు అండి దసరా కోసం, దసరా అయినా బతుకమ్మ అయినా ఇంకా three thousand five hundred rupees.
స్టాక్ ఉన్నంత వరకు. అవును మేడం, ఇవన్నీ మనకి టిష్యూ క్లాత్ వస్తుంది, రేషంలో కూడా ఉంటుంది. మీకు ఏది నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేసింగ్ చేసుకోండి. చూడండి, మీకు మంచి కలర్ కాంబినేషన్, గోల్డెన్ కలర్. చూడండి, మంచి లెవెండర్ షేడ్. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only three thousand five hundred. Last variety
ఇంకా పట్టు చీరలండి, లైట్ వెయిట్లో కంచి.
light weight Kanchi పట్టుమా. ఇవి చేనేతలో తయారు చేయించిన వెరైటీ. చూడండి, మనకి చిన్న కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుందమ్మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ బుట్ట వస్తుంది, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందమ్మా.
కాంట్రాస్ట్లో
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
కలర్ బాగుంది చూడండి.
శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుందమ్మా. దీని ప్రైస్ వచ్చేసి only five thousand seven hundred. చూడండి,
ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో అండి.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా.
బాగున్నాయి కలర్స్ కూడా.
చూడండి,
ఇలా చూడండి, చిన్న బార్డర్తో ఎక్కువ వచ్చాయి, మీడియం బార్డర్స్ చిన్న బార్డర్స్ ఉన్నాయి ఇందులో.
చూడండి,
బూటాస్ కానీ బార్డర్ డిజైన్స్ కానీ అన్నీ డిఫరెంట్ మోడల్స్ అండి మొత్తం కూడా.
చూడండి,
ఇంకా లైట్ వెయిట్లో ప్యూర్లో కంచి చీరలు ఎట్లా Five thousand seven hundred
Seven hundred. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మ్యామ్.
ఇలాంటి
మీరు షాప్ విజిట్ చేసి కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
ఇవే కాకుండా ఇంకా బ్రైడల్ కలెక్షన్, వెడ్డింగ్ కలెక్షన్ కావాలి అన్నా కూడా అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
సో ఈరోజు ఆఫర్స్ చూసారు కదా, శారీస్ అన్నీ కూడా మనకి ఎల్బీ నగర్ ఎల్పిటి బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే కాంబో ఆఫర్లో మంచి మంచి డిజైన్స్ అయితే చాలా వచ్చాయి. కంప్లీట్ ఫెస్టివల్ కలెక్షన్ అనమాట. ఇక ఒక్క చీర కావాలన్నా కూడా ఎప్పటిలాగే షిప్పింగ్ అయితే చేస్తారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.